పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున శుభములు పలుకుతూ మీ అందరి క్షేమార్థమై తండ్రి దేవుని వేడుకుంటూ మిమ్మలను ఈనాటి సువిశేష సందేశ ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యములు నిర్గమకాండము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి పద్నాలుగో వచనం వరకు మరియు ఇరవై రెండో వచనము, మత్తయి గారి సువార్త పదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుంచి పదకొండవ అధ్యాయము రెండవ వచనం వరకు. ఈనాటి మన ప్రభు యొక్క ఈ పవిత్ర సువిశేష వాక్యాల యొక్క ముఖ్యాంశము క్రైస్తవుని జీవితం కష్టాలమయం కానీ ముగింపు ఆనందమయం. గౌరవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన సువిశేష సందేశంలో రెండు అంశాలను మనకు తెలియజేస్తున్నారు. ఏంటా అంశం అంటే, మనం మొదటగా చెప్పుకున్నట్టుగా ముఖ్యాంశము క్రైస్తవుని జీవితం కష్టామయం కానీ ముగింపు ఆనందమయం అను అంశం ప్రకారం మనం ధ్యానించుకున్నట్లయితే, ఈరోజు మొదటి పట్టణంలో ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో స్థిరపడటానికి కారకుడైనటువంటి యోసేపు మరణించిన పిమ్మట యోసేపు గారి యొక్క పుట్టుపూర్వోత్తరాలు తెలియని ఒక కొత్త రాజు ఐగుప్తు దేశంలో సింహాసనం అధించిన తర్వాత ఇజ్రాయెల్ ప్రజల యొక్క జాతి విస్తరణను చూసి బెంబేలెత్తిపోయి ఆ యొక్క జాతి విస్తరణను ఆపివేయాలనే ఈర్ష్యపూరిత ఉద్దేశంతో వారందరినీ బానిసలు చేసి వారందరి చేత వెట్టి చాకిరీ చేయించుకోవటమే కాకుండా ఇజ్రాయెల్ ప్రజల యొక్క జాతిని ఆపివేయటానికి ఇజ్రాయెల్ కుటుంబంలో జీవించినటువంటి మగబిడ్డలందరినీ నైలు నదిలో పడవేయమని మంత్రసానులకు ఆజ్ఞ మనం చదువుతాం నిర్గమకాండము మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనంలో. దీనికంతటి కారణం ఇజ్రాయెల్ ప్రజలు దేవుని చేత ఎన్నుకొనబడినటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రజలుగా ఐగుప్తు రాజులు గుర్తించడం వలన. ఇదే సందేశాన్ని యేసుక్రీస్తు ప్రభు మనకు మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుంచి పదకొండో అధ్యాయము మొదటి వచనం వరకు తనను నమ్మిన వారికి అనేకమైనటువంటి కష్టాలు వస్తాయని, ఆ కష్టాలు కూడా ఎక్కడి నుంచో కాదు వారి యొక్క సొంత గృహాల నుంచి వస్తాయని, తల్లి కూతురికి, కూతురు తల్లికి, తండ్రి కుమారునికి, కుమారుడు తండ్రికి ఎదురు తిరిగి ఆ కుటుంబంలో శాంతి లేకుండా పోతుంటుందని యేసుక్రీస్తు ప్రభు ఇవాళ సువిశేష సందేశం ద్వారా తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ఇదంతా ఎందుకు జరుగుతుందో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? కారణం ఈ లోకం సాతాను లోకం కాబట్టి. అందువలన సాతాను తను మోసకరమైన ఆశ అను శోధనతో అవమ్మను శోధించి ఆది మానవులను తన వశం చేసుకుని దేవునికి ప్రతిరూపుడైన మానవుని పాపక్రియలతో బందీ చేసుకుని ఈ భూలోకాన్ని తనదిగా చేసుకుంది. ఈ భూలోకం తనదని స్వయన సాతానే మానవ రూపుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తుతో అన్నది. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనంలో మరియు లూకా సువార్త నాలుగో అధ్యాయము ఆరో వచనంలో చాలా స్పష్టంగా.
ఉన్నది. అందువలన ఈ భూలోకమంతా మానవుల దుష్కార్యములతో నిండిపోయింది. కాబట్టి జాలి కలిగిన తండ్రి యెహోవాదేవుడు ఈ మానవులకై తన కుమారునే స్వయంగా పంపాడు. ఆ కారణమున ఈ భూలోకమునకు వచ్చిన దేవుని కుమారుడు నీతియుక్తంగా తను జీవిస్తూ తను అనుసరించి వారిని కూడా అదే మార్గంలో జీవింపచేయుటకు తన శిష్యులకు మూడున్నర సంవత్సరములు తర్ఫీదు ఇచ్చి తన మరణానంతరము అదే సత్య సువార్తను ప్రకటించుటకు పంపారు, పంపుతున్నారు. అందువలన తన బందీఖానాలో ఉన్నవారు విడిపించబడకూడదను ఉద్దేశంతో కుయుక్తులు పన్నుతూ క్రీస్తు ప్రభుని సత్య సందేశమును విని వారిని వినుటకు ఇష్టపడి వారిని సాతాను హింసిస్తూ భయపెడుతూ విశ్వాసులు ఇంకా తన శోధనలకు లొంగకపోతే చంపివేస్తూ ఉంటుంది. అది దాని క్రూరమైన ప్రవృత్తి. తన దుష్కార్యాలను శోధనలతో ప్రారంభించి ప్రాణం తీసేంత వరకు వెళ్తుంది. ఆ పని సాతాను సాక్షాత్తు దైవకుమారుడైన క్రీస్తు ప్రభునితోనే ప్రారంభించింది. క్రీస్తు ప్రభు నలభై రోజుల ఉపవాసం సమయంలో అది ప్రారంభించింది, కానీ ఓడిపోయింది. అంతటితో ఆక అనునిత్యము సమయం కోసం లేక అవకాశం వచ్చినప్పుడల్లా శోధిస్తూనే ఉంది. గౌరవ సహోదరి సహోదరులారా, అలాగే క్రీస్తు ప్రభుని అనుసరించి వారందరినీ ఎక్కువగా శోధిస్తూనే ఉంటుంది. ఈరోజు సువిశేషంలో చెప్పిన విధంగా క్రీస్తు ప్రభుని విశ్వాసముని వచ్చుటకు ఇష్టపడి వారిని శోధించడం వారి కుటుంబం ద్వారానే ప్రారంభిస్తుంది. ఆ విషయాన్ని వాళ్ళ యేసుక్రీస్తు ప్రభు సువిశేషంలో తెలియజేస్తున్నారు. ఈ విధముగా నా రాక తండ్రి కుమారుడు, తల్లి కుమార్తె, అత్త కోడల్ని ప్రతిఘటించినట్లు చేస్తుంది. తన కుటుంబం వారే తనకు శత్రువులు అగుదురు. అందువలన సాతాను ఎంతగా శోధిస్తుందో, ఎంతగా మానసికంగా కృంగదీస్తుందో ఒక జరిగిన సంఘటన మీకు ఉదాహరణగా చెప్తాను. అయితే ఒక్క విషయం మాత్రం ఈ శోధనలో చిక్కున్న వారు గుర్తుంచుకోవలసిన విషయం, ఆ శోధనలో శోధనలు గెలిచిన క్రీస్తు ప్రభుని శరణగోరు ప్రార్థిస్తే దైవ వాక్యపట్నంతోనూ దేవాలయాలకు వెళ్ళి దైవవాక్యమును ఆలకిస్తూ ఉంటే అంతిమ విజయం వారిదే అవుతుంది. సరే, ఇక జరిగిన సంఘటన మీతో చెప్తాను. నేను పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులకు ప్రార్థన చేయుటకు వెళ్ళిన సమయంలో ఒకరోజు అక్కడ చెట్టు కింద ఒక ఆరో తరగతి చదువుకుంటున్న పిల్లవాడు చేతికి సెలైన్ ఎక్కించిన బ్యాండేజ్తో కూర్చొని ఉండటం చూసి ఆ పిల్లవాని కొరకు ప్రార్థన చేద్దామని అనిపించి దగ్గరికి వెళ్ళి కూర్చొని ఏమైంది బాబు అని అడుగుతున్న సమయంలో అక్కడ దగ్గరనే ఆసుపత్రిలో ఉన్న క్యాంటీన్ నుంచి ఇడ్లీలు తీసుకొని ఆ పిల్లవాడిని తల్లి వచ్చింది. ఆమెను బాబుకు ఏమైందని అడుగుగా ఆమె తన కుమారునికి జ్వరం వచ్చిందని చెప్పి ప్రార్థన చేయించింది. ఆమె హైందవురాలు. రెండు సంవత్సరాల నుంచే యేసుక్రీస్తుని ప్రభుని విశ్వసించాను అని చెబుతున్నది. ఆమె క్రీస్తు ప్రభును విశ్వసించడం వలన పొందుతున్న బాధల గురించి తను ఈ విధంగా చెబుతున్నది. అప్పటి వరకు తనను ఎంతో ప్రేమతో చూసుకుంటున్న భర్త ద్వారా అత్త, మామ మరియు కుటుంబ సభ్యులు తనను హింసించడం, వేధించడం, చివరకు తనను ఇంటి నుంచి గెంటు వేస్తామని బెదిరించడం ప్రారంభించారని, అయినా నేను భయపడకుండా ప్రార్థన మరవకుండా తన భర్త పనికి వెళ్ళినప్పుడు, తన ఇద్దరు కుమారులు స్కూల్కు వెళ్ళినప్పుడు తన గృహస్థ పనులు పూర్తి చేసుకొని తను ప్రార్థన చేసుకుంటూ ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా దేవాలయానికి వెళ్ళేదానినని, అలా ఉంటుండగా నా భర్తకు బాగా సుస్థి చేసి కొంతకాలం మంచాన పడి పనికి వెళ్ళలేని పరిస్థితి వచ్చిందని, అటువంటి దీనస్థితిలో మా అత్తమామలు వచ్చి నా భర్త అటువంటి స్థితికి రావటానికి కారణం నీవు నమ్మిన క్రీస్తు ప్రభువేనని నిందలు వేసి మమ్మల్ని ఇంట్లో నుంచి పంపివేయగా, ఆ ప్రాంతంలో మా అత్తమామలకు కొంచెం దూరంగా ఉన్నట్లు ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఆ ప్రాంతంలో రోడ్డు ప్రక్కన మాకు ఉమ్మడిగా ఉన్న కొంచెం ఖాళీ స్థలంలో చిన్న ఇడ్లీ కొట్టును మా అమ్మ సహాయంతో పెట్టుకున్నానని, మన ప్రభువు దయవలన అభివృద్ధి చెందుతున్న సమయంలో మా అత్తగారు మా వారి వద్దకు వచ్చి, మా మరిది తాడేపల్లిగూడెంలో బస్టాండ్ వద్ద కోడల పేరు మీద హోటల్ పెట్టుకుంటానంటున్నాడని, అందుకు పెట్టుబడికి మీరున్న ఈ స్థలాన్ని బ్యాంకులో తాకట్టు పెట్టి వచ్చిన డబ్బు పెట్టుబడితో ఆ హోటల్ పెడితే అందులో వచ్చిన లాభం మీకు ఇస్తారు, అందువలన అగ్రిమెంట్స్ పై సంతకం చేయమని చెప్పి వచ్చిన డబ్బుతో హోటల్ పెట్టుకున్నారు. తదుపరి ఒక్క పైసా కూడా మాకు ఇవ్వలేదు. ఇటువంటి ఇన్ని శోధనలకు కష్టాలకు తట్టుకొని ఇంకా క్రీస్తు ప్రభుని విశ్వాసంలో ఎదిగేటట్లు మా కొరకు ప్రార్థించండి సార్. మా మరిది గారు హోటల్ వలన వచ్చిన డబ్బులతో మాకు సహాయం చేసే విధంగా మా కొరకు ప్రార్థన చేయండి సార్. ఇడ్లీ కొట్టు పెట్టుకున్న స్థలమే మా ఆధారం, ఆ కొట్టే మాకు జీవనాధారం సార్ అని చెప్పి ప్రార్థన చేయించుకుని తన కుమారుని ఇడ్లీ పెట్టడం అయిపోయి ఆ పిల్లవానికి మూతి కడుగుటకు వెళ్ళింది. నేను ఇంటికి వెళ్ళాను. గౌరవ సహోదరి సహోదరులారా, ఇది వాస్తవంగా జరిగిన సంఘటన. ఒక క్రైస్తవ విశ్వాసాలు క్రీస్తు ప్రభువు కొరకు ఎంతో విశ్వాసంతో పడుతున్నటువంటి కష్టాలు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మన సమాజంలో క్రీస్తు ప్రభువును విశ్వసిస్తూ ఎన్నో బాధలు, హేళనలు, వెక్కిరింపులు, గెంటివేతలు, అవమానములు, మోసాలు అనుభవిస్తూ క్రీస్తు ప్రభువుకు సాక్షులుగా ఉంటున్న వారు ఎందరో ఉన్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అంతెందుకు ఈ మధ్యనే మధ్యప్రదేశ్లో క్రైస్తవులను నగ్నంగా ఊరేగించిన సంఘటన వెలుగులోకి వచ్చిందని మనం విన్నాం.
ఇక ఇప్పుడు ఈ యొక్క స్త్రీ చెప్పినటువంటి సంఘటన ద్వారా క్రీస్తు ప్రభుని రహస్య విశ్వాసుల ద్వారా ఈనాటి సువిశేషంలో క్రీస్తు ప్రభుని వాక్కులు ఎలా నెరవేరాయో చూద్దాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో ప్రకారం క్రీస్తు ఇలా చెప్పారు: నా రాక తండ్రి కుమారుని, తల్లి కుమార్తెను, అత్త కోడల్ని ప్రతిఘటించి తన కుటుంబం వారే తనకు శత్రువులు అగుదురు అను వచనంలో తండ్రి కుమారుని వెలివేశాడు, అనగా ఇంటి నుంచి పంపివేశారు. తన కుటుంబం వారే తనకు శత్రువులు అవుతారు అను వచనం ప్రకారము ఈ విధంగా వీరి యొక్క సంఘటన ద్వారా నెరవేరింది. గౌరవ సహోదరి సహోదరులారా, దేవుడు అయిన క్రీస్తు ప్రభువు తన విశ్వాసులను కష్టాలు పెడుతున్న వారిని మార్చివేసి, ఇగో ఈ యొక్క స్త్రీ యొక్క కుటుంబంలో మరుదుల చేత స్థలం విషయంలో మోసపోయిన ఈమెకు ముప్పై తొమ్మిదవ వచనంలో నా కొరకు తన ప్రాణమును కోల్పోవాడు దాన్ని దక్కించుకొను అని పలికిన క్రీస్తు ప్రభు వాక్యుల ప్రకారము క్రీస్తు ప్రభు కొరకు కష్టపడుతున్న సహో సహోదరి సహోదరుల ఉపశమనం కొరకు, ఓర్పు కొరకు, విశ్వాసంలో ఎదిగే విధంగా వారి కొరకు ఈ విశ్వాసురాల్ని ఇబ్బంది పెడుతున్న వారి యొక్క మనసులు మార్చినట్లుగా తండ్రి దేవుని వేడుకుందామా? రండి ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. సర్వేశ్వర సర్వోన్నతుడ సర్వమునకు మూలకారకుడా, కష్టాలు వచ్చిన వారికి ఓదార్పునిచ్చే దేవా, బాధల్లో ఉన్న వారిని ఆదుకునే దేవా, ఇబ్బందుల్లో ఉన్న వారిని ఓదార్చే దేవా, ఇదిగో తండ్రి, ఈనాటి సువిశేషం ప్రకారము ప్రత్యక్షంగా నేను చెవులారా విన్నటువంటి ఆ స్త్రీ యొక్క విశ్వాసాన్ని, ఆమె పడుతున్నటువంటి బాధలను దేవా మీ పవిత్ర పాద సన్నిధిలో సమర్పించుకుంటున్నాను తండ్రి. ఆమె యొక్క విశ్వాసాన్ని బలపరిచి ఆమెను ఇబ్బంది పడుతున్నటువంటి మరుదులను మరియు అత్తమామలను దీవించి క్షమించి వారి మనసును కూడా మార్చి ఈ స్త్రీ యొక్క కుటుంబస్తులందరినీ మార్చుకొని మీ కృపకు అందరినీ పాత్రలను చేయమని, అదేవిధంగా ప్రభువా మా దేశంలో వివిధ ప్రాంతాల్లో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట క్రైస్తవులు దేవా ప్రాణాలు కోల్పోతున్నారు, హింసింపబడుతున్నారు, హత్యలు చేయబడుతున్నారు. ఏ విధంగా మీ యొక్క బిడ్డలను, మీ యొక్క విశ్వాసాలను ఎలా హింసిస్తూ దేవా కష్టాలు పాలు చేస్తున్న బిడ్డలందరినీ క్షమించి వారికి మీ కృపను అనుగ్రహిస్తూ వారందరూ వారు చేస్తున్న తప్పులను తెలుసుకొని మీరే నిజమైన దేవుడిగా వారు కూడా విశ్వసించి అందరూ మీ ప్రేమకు పాత్రలయ్యేటట్లుగా ఆశీర్వదించమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.